అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మనం వినాయక చవితి పూజ చేసుకునే రోజు పత్రి పూజ చేసుకుంటాం కదా. పత్రి పూజకు ఏకవంశతి పత్రాలు అవసరమవుతాయి. ఏకవంశతి పత్రాలు అంటే ఇరవై ఒక్క పత్రాలు. ఆ ఇరవై ఒక్క పత్రాల పేర్లేమిటో చూద్దాం. మాసుపత్రి, వాకుడు ఆకు, బిల్వమాకు, గర్క, ఉమ్మెత్త ఆకు, రేగు ఆకు, ఉత్తరేణి ఆకు, తులసి ఆకు, మామిడి ఆకు, గన్నేరు ఆకు, విష్ణుకాంతపు ఆకు, దానిమ్మ ఆకు, దేవదారు ఆకు, మర్వమాకు, వావిలాకు, జాజిపువ్వు ఆకు, ఏనుగు చెవి ఆకు, జమ్మి ఆకు, రావి ఆకు, మద్ది ఆకు, జిల్లేడు ఆకు. మనకి ఇవన్నీ ఆకులు దొరకకపోవచ్చండి. మీ దగ్గర దొరికే పత్రి ఆకులు తీసుకొని వినాయకుడి పూజ చేసుకొని వినాయకుడి ఆశీస్సులు, ఆ విఘ్నేశ్వరుడి కటాక్షం, దీవెన మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాము. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.